Welcome back to our channel. ఈరోజు నేను అత్తా కోడలు సజీవంగా ఉన్నటువంటి dargahను నా యూట్యూబ్ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ను కనుక విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఈ dargah గురించి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు అత్తా కోడలు దర్గా గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఈరోజు అలాంటి గొప్ప dargahను ఈరోజు నేను చూపించబోతున్నాను. ఇక్కడకు వచ్చి ఈ dargahలో ఉన్నటువంటి అత్తా కోడలు సమాధులను అత్త కానీ కోడలు కానీ చూస్తే వారి మధ్య ఉండే కొట్లాటలన్నీ దూరమవుతాయి. ఈ సమాధులు ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ dargah అయినటువంటి పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లాహి గారి dargahలోనే లోపలి భాగంలో ఉంటుంది. ఈ అత్తా కోడలు రోజు అల్లా యొక్క జికర్లో ఉండేవారు. వీరు అల్లాపై అపారమైన దైవభక్తిని చూపేవారు. ఈ అత్తా కోడలు పెనుగొండలో ఉన్నటువంటి హజరత్ సయ్యద్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లాహి గారి వంశానికి చెందినవారు. కోడలు అత్తను తన అమ్మగా భావించి వారి సపర్యలు చేసేవారు. ఈ అత్తా కోడళ్ళు మరణించిన తర్వాత ఇద్దరిని పక్క పక్కనే ఖననం చేస్తారు. ఖననం చేసిన తర్వాత రోజు అక్కడకు ప్రజలు వచ్చి చూస్తే కోడలి సమాధి అత్త యొక్క అడుగు భాగంలో పాదాల కింద చివర్లో జరిగిపోతుంది. అప్పుడు అక్కడ ఉన్న ప్రజలతో కోడలి సమాధి ఇలా చెబుతుంది, అత్త అంటే అమ్మ వలె, అమ్మ పాదాల కింద స్వర్గం ఉంటుంది కాబట్టి నేను నా అత్త పాదాల కిందనే ఉంటాను అని ఆ సమాధి చెప్పడం జరుగుతుంది.
ఈ అత్త కోడలిపై ఉన్న పూలు ఎప్పుడూ కొట్లాడుకునే అత్తకు మరియు కోడలికి తినిపిస్తే వారి మధ్య ఉన్న కొట్లాటలన్నీ దూరమవుతాయి. ఇలాంటి మంచి కంటెంట్ను మీకు అందించినందుకు ఈ వీడియోను లైక్ చేసి ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్.